Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి CURRENT AFFAIRS కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ CURRENT AFFAIRS ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వినాయక చవితి సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ అనేటువంటివి ఇంకా మనమైతే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇది మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. సో దాంతోపాటుగా మీకు ప్రతి ప్రశ్నకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. దీని ప్రైస్ అనేది నెక్స్ట్ 199 చేయబోతున్నాం. సో ఎవరైనా కావాలనుకునేవారు ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. And group 2, group 3 rapid revision course అనేది కూడా 199కి అందిస్తున్నాం. గ్రూప్ 2కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేటువంటి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇది 249కి అందించడం జరుగుతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కావచ్చు, కానిస్టేబుల్కి సంబంధించి అండ్ ఎస్ఐకి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది 199 రూపీస్కి ఉంది. టెట్ DSC SGTకి సంబంధించిన ఫుల్ కోర్సు 199 రూపీస్కి అందిస్తున్నాం. సో ఇవన్నీ మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. సో మిగతా వచ్చేసి 6 మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సో ఈ ఆఫర్స్ అనేటువంటివి 1 or 2 days మాత్రమే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వెటర్నరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే మనకు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ వెటర్నరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఇది విత్ హెల్డ్ వేకెన్సీస్ సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఎవరైతే అభ్యర్థులు ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే వీటికి సంబంధించినటువంటి 2 వెబ్ నోట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో 4000 పోస్టులు ఈ నెలలోనే నోటిఫికేషన్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. గత 2 డేస్ నుంచి మనం ఈ వార్తను అయితే చూస్తున్నాం. సో ఈ రోజు కూడా మనకి ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్కి సంబంధించిన నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే ఇందులో భాగంగా వైద్య ఆరోగ్య శాఖలో ఈ నెలలోనే దాదాపుగా 4000 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లు విడుదల చేయనున్నారు. అండ్ వైద్య శాఖలో స్టాఫ్ నర్సులు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్ట్ పోస్టులకు సెప్టెంబర్ నెలలో నోటిఫికేషన్లు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించింది. సో ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఇప్పటికే మనకు ఆర్థిక శాఖ కూడా ఆమోదం ఇచ్చిందంట. సో దీంతో మనకు 2030 స్టాఫ్ నర్స్ పోస్టులు కావచ్చు అండ్ అదే అవి ఈ స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించి 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే నెలాఖరుకు ఫార్మాసిస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందట. ఆల్రెడీ మనకు ఈ 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో కూడా చేశాను.
ఎవరైనా కావాలంటే చూడండి. మీకు కనుక ఆ పర్టికులర్ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఈ పోస్టులకు మీరు అప్లై చేసుకోండి. మిగతా వాటికి సంబంధించి కూడా మనకి ఈ నెలలోనే నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. అండ్ నెక్స్ట్ మంత్లో కూడా మనకు జాబ్ క్యాలెండర్లో కొన్ని నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ టెక్నికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి AEAEE పోస్టులు కావచ్చు, అండ్ దాంతోపాటుగా గ్రూప్ 1కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ నోటిఫికేషన్ కూడా మనకు నెక్స్ట్ మంత్లో అయితే ఉంది. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే DSC దరఖాస్తులో టెట్ ఆప్షన్కు రేపటి వరకు అవకాశం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సాంకేతిక సమస్య తలెత్తడంతో నిర్ణయం అని చెప్పేసి ఇచ్చారు. యాక్చువల్లీ మనకి ఈరోజు నిన్న మాత్రం ఇస్తారని చెప్పారు. కాకపోతే నిన్న నైట్ ఇది యాక్టివేట్ కావడం జరిగింది. సో రేపటి వరకు అయితే అవకాశం ఉందంట. సో DSC దరఖాస్తులో టెట్ మార్కులు పొందుపరచడానికి ఉద్దేశించినటువంటి ఎడిట్ ఆప్షన్ సాంకేతిక సమస్యలు తలెత్తడంతో గురువారం వెబ్సైట్ అందుబాటులోకి రాలేదు. సో దాంతో అభ్యర్థులు ఆందోళనకు గురయ్యారు. సమస్యను గుర్తించిన అధికారులు ఎడిట్ ఆప్షన్ గడువును ఈ నెల 14 వరకు పొడిగించాలని నిర్ణయించారు. సో గురువారం అర్ధరాత్రి నుంచి వెబ్సైట్ అందుబాటులోకి వస్తుందని అధికారులు ప్రకటించారు. సో DSC దరఖాస్తులో అభ్యర్థులు టెట్ వివరాలు సరిగ్గా లేవని అధికారులు గుర్తించిన విషయం తెలిసింది. సో దాంతో మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఈ రోజు కూడా మీకు అవకాశం అయితే ఉంటుంది, ఈ రోజు రేపు ఉంటుంది కనుక. సో ఎవరైనా మిస్టేక్ చేసిన వాళ్ళు ఉంటే వాటిని మీరు చేంజ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ వచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కావచ్చు. అండ్ నమస్తే తెలంగాణలో సో నేను రాసినటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన ఆర్టికల్ చాలా మంచి క్వశ్చన్ తీసుకొని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను పూర్తి ఈ ఆర్టికల్ మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నేను ఇప్పటికే చాలా ఆర్టికల్స్ మనకు నమస్తే తెలంగాణకి అయితే ఇవ్వడం జరిగింది. వాటిని ఒకసారి మీరు రివిజన్ పర్పస్లో చూసుకోండి. నేను క్వశ్చన్తో పాటుగా మీకు ఇక్కడ డౌట్స్ మళ్ళీ రాకుండా విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఈ ఆర్టికల్ పొందుపరచడం జరుగుతుంది. అట్లా మీకు చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇస్తున్నాను. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ CURRENT AFFAIRS ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో ప్రతిరోజు మీకు education updates and current affairs కలిపి గత 5 years నుంచి మీకు ఎపిసోడ్ అనేది అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే వర్గీకరణ అమలుపై స్టడీకి కమిటీ అంటూ ఇక్కడ చూడవచ్చు. చైర్మన్గా మంత్రి ఉత్తమ్, కో చైర్మన్గా దామోదర, సభ్యులుగా శ్రీధర్ బాబు, పొన్నం, సీతక్క, మల్లు రవి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. ఇక్కడ కొంచెం ఇది బ్లర్ అవుతుంది, దీనికి సంబంధించి మనకు ఈనాడులో కొంచెం నీట్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆర్టికల్ చూద్దాం, నెక్స్ట్ మిగతా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం ముందడుగు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మంత్రి ఉత్తమ్ నేతృత్వంలో కమిటీ. సో రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగు ముందుకు వేసింది. సో ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధ్యయనం చేసి సిఫార్సులు చేసేందుకు కమిటీని నియమించింది. కమిటీ చైర్మన్గా మనకు నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కో చైర్మన్గా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర రాజనరసింహ, సభ్యులుగా IT శాఖ మంత్రి అయినటువంటి మనకు శ్రీధర్ బాబు కావచ్చు, బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ అండ్ పంచాయతీరాజ్ మంత్రి సీతక్క అండ్ నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి ఉంటారు. సో ఈ సభ్యులను గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అండ్ దీనికి ఎవరు చైర్మన్గా ఉండబోతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇది అడగడానికి డైరెక్ట్గా ఛాన్స్ ఉంటుంది. ఎట్లా అంటే మనకి ఇచ్చేసి దానిలో లేనటువంటి సభ్యులు ఎవరు, ఉన్నటువంటి సభ్యులు ఎవరు అని చెప్పేసి కూడా అంటారు కనుక సో ఈ పేర్లు మీరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే, సో ఇది ఆల్రెడీ చూసాం. ఇక్కడ చూసినట్లయితే ఆసియా పసిఫిక్ సభ్య దేశాల చైర్మన్గా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. సో ఆసియా పసిఫిక్ సభ్య దేశాల చైర్మన్గా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎన్నికైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఢిల్లీలో జరుగుతున్నటువంటి రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల సదస్సులో ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారట. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఏ సదస్సులో అతను ఎన్నుకున్నారని చెప్పేసి కూడా ఈ రకంగా కూడా మన క్వశ్చన్ ఫ్రేమ్ చేయవచ్చు. సో మనకు ఢిల్లీలో జరిగినటువంటి రెండవ సదస్సులో అతన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రామ్మోహన్ నాయుడు పేరును సింగపూర్ ప్రతిపాదించగా భూటాన్ బలపరిచిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మిగతా సభ్య దేశాలని ఆమోదం తెలపడంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం తరపున దక్కినటువంటి గౌరవాన్ని తాను బాధ్యతగా స్వీకరిస్తానని చెప్పేసి పేర్కొన్నట్టు చూడవచ్చు. మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ఏచూరి అస్తమయం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. అనారోగ్యంతో తుది శ్వాస విడిచినటువంటి కమ్యూనిస్టు యోధుడు, సిపిఎం ప్రధాన కార్యదర్శిగా విశేష సేవలు. సో జాతీయ స్థాయిలో పార్టీకి నేతృత్వం వహించినటువంటి రెండవ తెలుగు వ్యక్తి, ఇది గుర్తుంచుకోండి. నేడు పార్టీ ప్రధాన కార్యాలయానికి భౌతిక కాయం సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్కి అప్పగించినటువంటి కుటుంబం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. డైరెక్ట్గా అడుగుతాడు. సో చనిపోయింది కనుక వార్తల్లో ఉండడానికి దానికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలను కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో 3 సార్లు పార్టీకి సారథ్యం వహించాడు అనమాట. 2015 ఏప్రిల్ 19న విశాఖలో జరిగినటువంటి పార్టీ సమావేశంలో సో అక్కడ ఈ ప్రకాష్ కారట్ స్థానంలో సీతారాం ఏచూరి జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2018-22లో కూడా ఆ పదవికి తిరిగి ఎన్నికయ్యారనమాట. ఇది కూడా గుర్తుంచుకోండి. సో న్యూమోనియా వ్యాధితోటి బాధపడుతూ నిన్న చనిపోవడం జరిగింది, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆల్రెడీ ఇది మనం స్టార్టింగ్లోనే చూసాం. ఇక నెక్స్ట్ ఇక్కడ అంతరిక్షంలో తొలిసారి ప్రైవేట్ స్పేస్ వాక్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ చూసాం. సో ఇది ఇప్పుడు సక్సెస్ కావడం జరిగింది. ఇక్కడ స్పేస్ ఎక్స్ ఘనత అంటూ చూడవచ్చు. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ నేతృత్వంలోని అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ చరిత్ర సృష్టించింది. అంతరిక్షంలో తొలిసారి ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించింది. సో ఇక్కడ పొలారిస్ డాన్ ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ పేరు గుర్తుంచుకోండి. దీని కింద మనకు ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా మంగళవారం నలుగురు నింగిలోకి దూసుకెళ్లిన సంగతి తెలిసిందే. సో వారిలో ఒకరైనటువంటి ప్రముఖ వ్యాపారవేత్త జెర్డ్ ఇసాయిక్మన్, ఈ పేరు గుర్తుంచుకోండి. ఎవరు ఈ స్పేస్ వాక్ చేశారని చెప్పేసి అడగవచ్చు. గురువారం తొలుత క్యాప్సూల్ నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ నిర్వహించారు. సో ప్రొఫెషనల్ వ్యోమగాములు కాకుండా అంతరిక్షంలో స్పేస్ వాక్ నిర్వహించినటువంటి తొలి వ్యక్తిగా ఆయన చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, ఈ ప్రాజెక్ట్ పేరు గుర్తుంచుకోండి. ఇది చేసినటువంటి సంస్థ, ఇక్కడ ఫస్ట్ ఎవరైతే చేశారో అతని పేరు. ఇవి దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అంశాలు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వుహాన్ ల్యాబ్ నుంచి కోవిడ్ నానో వ్యాక్సిన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో వైరస్ పుట్టుకకు ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి చైనాలో ఉన్నటువంటి వుహాన్ ల్యాబ్ నుంచి కీలక ప్రకటన వెలువడింది. ఇప్పటి వరకు పుట్టుకొచ్చినటువంటి కరోనా వైరస్లతో పాటు భవిష్యత్తులో వచ్చేటువంటి వేరియంట్స్ కావచ్చు, అన్నింటినీ ఎదుర్కొనే నానో వ్యాక్సిన్ తయారు చేసినట్లు మనకు ఈ ల్యాబ్ అయితే మనకి ఏదైతే వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ అనేటువంటిది ప్రకటించడం జరిగింది. ఈ మేరకు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ కథనం పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల మనకు కోవిడ్కి సంబంధించి నానో వ్యాక్సిన్ ఏ దేశం ఉత్పత్తి చేసింది, ఏ దేశం విడుదల చేసింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు చైనాలో ఉన్నటువంటి వుహాన్ అనేటువంటి ల్యాబ్ నుంచి ఇది వెలువడడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ CURRENT AFFAIRS ఉంది ఇది. సో పంచాయతీ ఉప ఎన్నికల్లో కాగితపు రహిత ఓటింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలోనే మొదటిసారిగా మధ్యప్రదేశ్ ఘనత, చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. సో మధ్యప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం భోపాల్ జిల్లాలోని పంచాయతీ ఉప ఎన్నికలకు గాను ఒక బూత్లో కాగితపు రహిత ఓటింగ్ను విజయవంతంగా నిర్వహించింది. దేశంలోనే మొదటిసారిగా పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టినటువంటి ఈ ఓటింగ్లో 84% ఓట్లు పోలైనట్లు అధికారులు తెలిపారు. సో ఇక్కడ విషయం అయితే బైరాసియా డెవలప్మెంట్ బ్లాక్ పరిధిలో మనకు ఈ రతువా రతన్పూర్ గ్రామ పంచాయతీ 295 పోలింగ్ కేంద్రంలో పంచాయతీ నెంబర్ వచ్చేసి 295 అంట. ఆ పోలింగ్ కేంద్రంలో బుధవారం ఇది ప్రయోగాత్మకంగా జరిగినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇందులో ఓటర్ల గుర్తింపుతో పాటు ఓటింగ్ రికార్డు చేయడానికి వారి సంతకాలు కావచ్చు, వేలి ముద్రలు ఎలక్ట్రానిక్ పద్ధతిలో నమోదు చేశారంట. సో ఓటింగ్ శాతం బ్యాలెట్ లెక్కలు తనకి ఆన్లైన్లో కొనసాగింది. ఓటింగ్ పూర్తయ్యాక బ్యాలెట్ లెక్కలను అభ్యర్థితో పాటు పోలింగ్ ఏజెంట్లకు ఈమెయిల్ ఐడిలో అందుబాటులో ఉంచినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లా మనకు దేశంలోనే మొదటిసారిగా మనకు పంచాయతీ ఎన్నికలు అనేటువంటి కాగిత రహిత ఓటింగ్ ద్వారా జరగడం జరిగింది. ఇది ఎక్కడ అని చెప్పేసి అంటే మధ్యప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇటువంటి మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మానవ మెదడు స్ఫూర్తితో అనలాగ్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ అంటే కూడా చూడవచ్చు. సో త్వరలో స్మార్ట్ ఫోన్లు కావచ్చు, ల్యాప్టాప్లకు సంక్లిష్ట కృత్రిమ మేధ AI ప్రక్రియల నిర్వహణ సామర్థ్యం దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అందుకోసం ఉపయోగపడేటువంటి ఈ అనలాగ్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ను బెంగళూరులో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ పరిశోధకులు మానవ మెదడు పనితీరును స్ఫూర్తిగా తీసుకుని అభివృద్ధి చేశారంట. సో డైరెక్ట్ అడుగుతారు దీన్ని ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి అంటారు. ఇది ఒకటి గుర్తుంచుకొని బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పరిశోధకులు దీన్ని అభివృద్ధి చేసినట్లు గుర్తుంచుకోండి. మనకు ఏదైనా ఉంటే ఆ సంస్థ ఎవరు, ఏ సంస్థ దాన్ని అభివృద్ధి చేసింది, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏందని చెప్పేసి అడగవచ్చు. భారత్కు HASWలను విక్రయించినటువంటి అమెరికా అంటే ఇక్కడ చూడవచ్చు. సో సముద్ర జలాల్లో భారత యుద్ధ సామర్థ్యాలు మరింత పెరగనున్నాయి. సో 5.28 కోట్ల డాలర్ల విలువైనటువంటి ఈ high altitude anti submarine warfare, దీన్ని మనం ఈ రకంగా పిలుస్తాం. సో ఈ సోనోబాయ్లను మన దేశానికి విక్రయించాలని చెప్పేసి అమెరికా తాజాగా నిర్ణయించినట్లు గుర్తుంచుకోండి ఇక్కడ. సో ఏ దేశం వీటిని మనకు తీసుకొచ్చింది, high altitude anti submarine warfare అనేటువంటి వాటిని ఇటీవల భారతదేశానికి ఇచ్చినటువంటి దేశం ఏంటని చెప్పేసి అడగవచ్చు, అమెరికా అని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే IIL నుంచి జీకా టీకా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ICMRతో ఒప్పందం. అంతర్జాతీయ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి ఇండియన్ ఇమ్యునాలజికల్ లిమిటెడ్ జీకా వైరస్ టీకా అభివృద్ధి చేయడానికి మనకు ICMR తోటి ఇక్కడ ఒప్పందం కూర్చుకుంది. చాలా ఇంపార్టెంట్. ఈ టీకా మన దేశంలోనే మొదటి ఈ codon de optimized live attenuated Zika వైరస్కు సంబంధించిన టీకా అవుతుందంట. సో ఇది అంతకుముందు మనకు IAL ఇంతకుముందే ఈ ఆస్ట్రేలియాకు చెందినటువంటి గ్రిఫిత్ యూనివర్సిటీ కలిసి దీనికి సంబంధించినటువంటి టీకాపై ఈ ప్రీ క్లినికల్ పరీక్ష నిర్వహించిందంట. అయితే ఇప్పుడు దానికి సంబంధించి మన దేశంలో ఉన్నటువంటి ఈ ICMR తోటి ఒప్పందం కూర్చుకుంది. గుర్తుంచుకోండి, ఏ సంస్థ దేనితో ఒప్పందం కూర్చుకుంది, ఏ వైరస్కు సంబంధించి అని చెప్పేసి అంటాడు. జీకా వైరస్కు సంబంధించి మనకు ఏది ఇండియన్ ఇమ్యునాలజీ లిమిటెడ్ అండ్ అది ప్లస్ ICMR కలిపి వీటిని అభివృద్ధి చేయబోతున్నాయి. ఇంకా మనకు ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని ఇంపార్టెంట్ CURRENT AFFAIRS ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో ఇచ్చారు. సో నవంబర్లో అంతర్జాతీయ సహకార సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ IFFCO చొరవతో మనకు ICA general assembly అంతర్జాతీయ సహకార సదస్సును మన దేశంలో నిర్వహించాలని నిర్ణయించారు. సో ఈ కార్యక్రమం 2024 నవంబర్ 25 నుంచి నవంబర్ 30 వరకు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రగతి మైదానంలో జరుగుతుంది. సో ఇది గుర్తుంచుకోండి, ఇవి ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం ప్రీవియస్లో దీన్ని చూసాం. ఇంకా ఎయిర్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్ 2024 ఇది కూడా మనం చూడడం జరిగింది. 2021-22 మధ్య కాలంలో ప్రపంచంలో బంగ్లాదేశ్ తర్వాత భారత్లో వాయు కాలుష్యం భారీగా పెరిగిందని చెప్పేసి నివేదిక అయితే భారీగా తగ్గిందని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతుంది. ఎట్లా అంటే ఇక్కడ 19.3% తగ్గిందని చెప్పేసి తెలుపుతుంది. దీంతో భారతీయుల సగటు ఆయురార్థం ఏడాది పాటు పెరిగిందని మనకు చికాగోకు సంబంధించినటువంటి యూనివర్సిటీ ఇక్కడ మనకు తెలపడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఏ ఇండెక్స్ దానిలో మనకు మన ఇండియా గురించి ఏం ప్రస్తావించారనేది ఇంపార్టెంట్. ఇక రామన్ మెగసెసే అవార్డు గురించి మనం ఆల్రెడీ 2 days back చూసాం. ఇతను జపాన్కు సంబంధించినటువంటి యానిమేటర్ హయావో మియాజాకికి ఈ ఇయర్ 2024కు సంబంధించినటువంటి రామన్ మెగసెసే అవార్డు రావడం జరిగింది. అతనితో పాటుగా మనకు వియత్నాం సంబంధించినటువంటి డాక్టర్ కూడా ఈ అవార్డు వచ్చింది, ఆల్రెడీ మనం చూసాం. ఇంకా నెక్స్ట్ విషయం అయితే చాలా ఇంపార్టెంట్ CURRENT AFFAIR ఇది. దేశంలోనే తొలి విదేశీ విశ్వవిద్యాలయం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు నూతన జాతీయ విద్యా విధానం కింద తొలి విదేశీ విశ్వవిద్యాలయాన్ని మనకు గురుగ్రామ్లో బ్రిటన్కి సంబంధించినటువంటి ఒక యూనివర్సిటీ అయితే ఏర్పాటు చేయబోతుంది. అది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. మనకు నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా దేశంలోనే తొలి విదేశీ విశ్వవిద్యాలయం ఇటీవల ఎక్కడ ఏర్పాటు చేయనున్నారని చెప్పేసి అడగవచ్చు. లేదంటే ఎవరు ఏర్పాటు బ్రిటన్కి సంబంధించిన యూనివర్సిటీ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఎక్కడంటే మన దగ్గర ఈ గురుగ్రామ్లో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఈ గురుగ్రామ్ అనేటువంటిది ఏ జిల్లాలో ఉంది అని మీరు, సారీ, ఏ రాష్ట్రంలో ఉందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా CURRENT AFFAIRS. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం కోర్సెస్ అది అందిస్తున్నాం. వినాయక చవితి ఆఫర్స్ అనేటువంటి ఇంకా ఉన్నాయి, కావాల్సిన వారు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.